దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఎక్కడ చూసినా పుష్ప మానియానే కనిపిస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో తగ్గేదేలే అంటూ పుష్పతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు పుష్ప టూతో అస్సలు తగ్గేదేలే అంటూ వస్తూ ఉన్నాడు. ఇక పుష్పరాజ్ మాస్ జాతర కోసం ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్, సాంగ్స్ పుష్ప రాజుపై అంచనాలు ఒక్కసారిగా పెంచేశాయని చెప్పాలి. ఇక డిసెంబర్ ఐదున పుష్ప the rule ప్రేక్షకుల ముందుకు రానుండగా తెలుగు సెన్సార్ ఇప్పటికే పూర్తయింది. తాజాగా హిందీ సెన్సార్ కూడా పూర్తికాగా సెన్సార్ బోర్డు కూడా యూఏ సర్టిఫికేట్ ఇచ్చేసింది. ఇక సెన్సార్ బోర్డు సభ్యులతో కలిసి హిందీ పుష్ప టూ సినిమా సెన్సార్ షోను ఓవర్సీస్ రివ్యూయర్ అని చెప్పుకునే ఉమేర్ సంధు కూడా వీక్షించడం జరిగిందట. ఇక ఈ యొక్క విషయాన్ని అతడు తన ట్విట్టర్ ఖాతా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. పుష్ప టూ సెన్సార్ స్క్రీనింగ్ ఇప్పుడే పూర్తయింది. ఇక నా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఫస్ట్ రివ్యూ ఇచ్చేశాను చూడండి అని అల్లు అర్జున్ ట్యాగ్ చేస్తూ ఓ పోస్టును పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఆ యొక్క పోస్ట్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక అల్లు అర్జున్ సూపర్ ఫామ్లో ఉన్నాడని, మాస్ అవతారంలో ప్రతి ఒక్కరిని ఫిదా చేశాడని ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చారు. ఇంటర్వెల్ ట్విస్ట్ మైండ్ బ్లాకింగ్ అని, క్లైమాక్స్ అయితే సినిమాకు చాలా కీలకమని చెప్పుకురావడం జరిగింది. ఇక అల్లు అర్జున్ సూపర్ ఫామ్లో సౌత్లో సూపర్ స్టార్ అయిన అతడికి హిందీలో కూడా ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మాస్ అవతారంలో ప్రతి ఒక్కరిని ఫిదా చేస్తాడు. Bunny look super, acting top class, comedy timing అయితే అద్భుతంగా కుదిరిందని, పర్ఫెక్షన్ పీక్స్ అని, మరో నేషనల్ అవార్డు పక్కా అని, రష్మిక మందాన కూడా బాగా నటించారని, ఫహద్ ఫాజిల్ కూడా తన పర్ఫార్మెన్స్తో చంపేశాడని ట్వీట్ చేయడం జరిగింది. ఇక ఇప్పటికే ఈ యొక్క మూవీ ప్రీమియర్ షోలు యూఎస్ఏలో పడ్డట్టు కూడా సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే తాజాగా ఈ యొక్క మూవీని డొనాల్డ్ ట్రంప్ వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. అయితే పుష్ప టూ మూవీని ప్రత్యక్షంగా లైవ్లో వీక్షించి డొనాల్డ్ డొనాల్డ్ ట్రంప్ ప్రత్యక్షంగా బయటకు వస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని వీక్షించిన అతను ఎలా స్పందిస్తారా అని ఇటు అల్లు అర్జున్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.